పుష్ప 2 కలెక్షన్ రాంపేజ్ అంటూ క్రియేట్ చేస్తుంది బాక్స్ ఆఫీస్ దగ్గర. ఇప్పటివరకైతే ఇంచు కూడా కలెక్షన్స్ అయితే తగ్గట్లే అని చెప్పొచ్చు. బాలీవుడ్లో అయితే ఇండస్ట్రీ హై 900 కోట్లు నెట్ అయితే దూసుకొని వెళ్ళిపోతుంది. ప్రజెంట్ అయితే హిందీలో అయితే ఇండస్ట్రీ హై 1000 కోట్ల గ్రాస్ కొట్టి బాక్స్ ఆఫీస్ మొత్తం షేక్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇలాంటి రికార్డ్ని బాలీవుడ్లో ఫ్యూచర్లో ఏ హీరో, ఏ డైరెక్టర్ బ్రేక్ చేస్తారో వెయిట్ అండ్ సీ. ఇంకా మన టాలీవుడ్, కర్ణాటక, ఓవర్సీస్లో అయితే దుమ్ము లేపుతుంది పుష్ప 2. ఇప్పటి వరకు టోటల్ ఎన్ని కోట్లు వసూలు చేసింది పుష్ప 2 సినిమా మాట్లాడుకుందాం. ఫస్ట్ నైజాంలో వచ్చేసరికి 104 కోట్ల షేర్ అయితే వసూలు చేసింది. సీడెడ్లో 34 కోట్ల షేర్. దాని తర్వాత మన ఏపీ, తెలంగాణ మొత్తం కలిసి 224 కోట్ల షేర్, 340 కోట్ల గ్రాస్ అయితే కొట్టింది అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే 8 కోట్ల లాభాలతో హిట్ అయిందని చెప్పుకోవచ్చు మన తెలుగు స్టేట్లో. కర్ణాటకలో అయితే 22 కోట్ల ప్రాఫిట్ అయితే చూపించింది, అంటే 53 కోట్ల షేర్ అయితే వసూలు చేసింది. ఓవర్సీస్లో అయితే దుమ్ము లేపుతుందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే 300 కోట్ల షేర్, అంటే 200 కోట్ల ప్రాఫిట్ అయితే తెచ్చిపెట్టిందని చెప్పుకోవచ్చు ఓన్లీ బాలీవుడ్లో. ఇంకా మన ఓవర్సీస్లో అయితే 128 కోట్ల షేర్, ఇక్కడ 100 కోట్ల బిజినెస్ జరిగితే ప్రజెంట్ అయితే 28 కోట్ల ప్రాఫిట్తో బ్లాక్ బస్టర్ అయిందని చెప్పుకోవచ్చు. అలా ఓవరాల్గా చూసుకున్న మన పుష్ప 2 సినిమా అయితే 1835 కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. షేర్ వచ్చేసరికి 840 కోట్ల షేర్ అయితే దాటింది. ఇది అయితే నిజంగా అరాచక లెవెల్. ప్రజెంట్ అయితే 200 కోట్ల ప్రాఫిట్తో బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిందని చెప్పుకోవచ్చు. ఆల్ టైమ్ రికార్డ్ బిజినెస్ జరిగి ఇలాంటి ప్రాఫిట్ చూసి పుష్ప 2 సినిమా అయితే హిస్టరీలో అయితే నిలిచిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి బిజినెస్ జరిపి మళ్ళీ 200 కోట్ల ప్రాఫిట్ అయితే మామూలు విషయం కాదు. మీరెంత అనుకుంటున్నారు, పుష్ప 2 సినిమా లాంగ్ రన్లో ఎన్ని కోట్లు వసూలు చేస్తున్నారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా దంగల్ రికార్డ్ని బ్రేక్ చేసే ఛాన్స్ ఉందా పుష్ప 2 సినిమాకి? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి భయ్యా. లేట్.